పైప్ లైన్ కూడా ఆర్డర్ చేసిన సార్ పైప్ లైన్ కూడా వస్తుంది సార్ నెక్స్ట్ టెన్ డేస్ మొత్తం అన్ని స్ట్రక్చర్ స్టార్ట్ అయిపోయింది ఇచ్చేసింది సార్ ఈ రోజు ఇచ్చేసింది సార్ ఫీడర్ లైన్ ఇప్పుడు ఇచ్చింది సార్ ఫోన్ కూడా వచ్చింది సార్ మన ఏసీ గారు అప్లోడ్ ఇచ్చింది సార్ మనకు హరిసాగర్ నుంచి కొత్తది ఫీడర్ లైన్ సార్ మొత్తం దాని మీద డిపెండ్ అయింది సార్ ముందు ట్యాంక్స్ అన్ని అంటే దాంట్లో పైప్ లైన్ మనకు దీనికి లీక్ సార్ ఇయ్యాలి సార్ ఇప్పుడు

46 टीचिंग्स है। 66 प्रोसेस। 1026 प्रोसेस चला। इस पीछे ऐसे इंद्रप्रस्थ नहीं है। ओपन आई नहीं है आई नहीं है। आलरेडी 16 प्रोसेस बहुत टाइम पे है। 16 प्रोसेस। अगला ने 50 राजनीति। आ दाला। दाला एक प्रोसेस मार गुल। नेक्स्ट। यार एनबी 61 प्रोसेस। जैसा नहीं है

డమేజ్ అటెన్షన్ చేసుకొని ఇక్కడైతే మేమే రిస్ట్రాల్ చేస్తాం సార్ ప్రైవేట్ ప్రాపర్టీ ఏదైనా చేస్తాం సార్ ఈ రోడ్ డ్యామేజ్ కూడా అప్పుడు నిను మినిస్టర్ గారి డిపార్ట్మెంట్ డెవలప్‌మెంట్ ఎమ్మెల్యే ಅರ್ಬನ್ ನಿಜಾಬಾದ್ ತಲ್ಪಲ್ ಗರ್ ಅಲ್ಲೇ ನುಡಾ ಚೇರ್ಮನ್ ಕೇಶವೇನು ಗಾರು ಮಿಲ್ ಜಿಲ್ಲಾ ಜಿಲ್ಲಾ ಕಲೆಕ್ಟರ್ ಗಾರಿಷನರ್ ಮುನ್ಸಲ್ ಆರ್ ಅಂಡ್ಬಿ ಪಬ್ಲಿಕ್ ಹೆಲ್ತ್ ಇರಿಗೇಷನ್ ಹೌಸಿಂಗ್ పంచాయత్ రాజ్ అండ్ అమృల్ అమృత్ ఈ డిపార్ట్మెంట్స్ ఫస్ట్ అయితే రంజాన్ పండుగ జరిగినప్పుడు కొంచెం గ్రాడేజ్ బాగా వస్తుంది చాలా మున్సిపాలిటీస్ నుంచి అక్కడ కంప్లైంట్స్ ఉన్నాయి కానీ నిజామాబాద్ వర్మంలో మరి డే టు డే కలెక్టర్ గారు మరియు కమిషనర్ మున్సిపాల్ గారు చక్కగా కింది లెవెల్ స్టాఫ్తో వాళ్ళ కోఆర్డినేషన్ చేసి మార్నింగ్ అండ్ ఈవినింగ్ చాలా చోట వన్ డే డేలో వన్ టైం కానీ ఇక్కడ మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు సార్లు గ్యారేజ్ క్లీనింగ్ చేస్తున్నందుకు నేను మా ఎమ్మెల్యే గారు మా అందరం కలిసి కలెక్టర్ గారికి కమిషనర్ గారికి కంగ్రాచులేట్ చేస్తున్నాం అభినందిస్తున్నాం కొంచెం క్లీన్గా పెట్టాను నిజామాబాద్కు క్లీన్ రెండవది కొన్ని సమస్యల్లో ఉదాహరణగా ఎమ్మెల్యే గారు దృష్టిలో తీసుకొచ్చినారు మన బోధన్ రోడ్డు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పోల్స్ ఒక నైన్టీన్ థౌసండ్ నైన్టీ ల్యాక్స్ అని ఉన్నాయి నైన్టీ ల్యాక్స్ అనిపిస్తే ఆ పోల్స్ జరగడం అందుకు వాళ్ళు పెట్టిన కానీ డిపార్ట్మెంట్ వైజ్లో కోఆర్డినేషన్కి వచ్చి లేనందువల్ల కానీ ఇప్పుడు నేన కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు మాట్లాడి అక్కడ సీఎండి గారు కొన్ని ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్కు తన్ఖీ స్కీమ్లో ప్రైవేట్ తనిఖీ ద్వారా చేస్తుంటే ఆ రోడ్లు కంప్లీట్గా ఇమ్మీడియేట్గా చేస్తాను అలాగే నిజామాబాద్కు కొంచెం అనదర్ రోడ్ ప్రపోజ్ చేయమన్నాను రింగ్ రోడ్ అనదర్ రింగ్ రోడ్ తర్వాత కొన్ని రోడ్స్ కూడా ప్రపోజ్ చేసినాము కొన్ని ఆర్అండ్బి డిపార్ట్మెంట్తో రైల్వే వాళ్ళతో కొన్ని ఉండే ఫారెస్ట్ వాళ్ళతో కూడా మిషన్ పహీరత వాళ్ళకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దాన్ని కూడా డెబ్బ్రో డెబి కానీ ఈజ్ అ చీఫ్

ಈ ನಿಜಾಬಾದ್ ಮಾಸ್ಟರ್ ಪ್ಲಾನ್ ಮೊತ್ತ ಆರು ಮಾಸ್ಟರ್ ಪ್ಲಾನ್ ನಿಜಾಂಬಾದ್ ಕಮ್ಯೂ ಸಿಲ್ ಚಾಲಾ ಚಾಲ ಮಾಸ್ಟರ್ ಪ್ಲಾನ್ ವಲ ಡವಲಪ್್ಮೆಂಟ್ ಆಗಪಿ ದಾನಿ ಕಿಶೋರ್ ಗಾರ್ಯೋ ಪ್ರಿನ್ಸಿಪಲ್ ಸೆಕ್ರಟರಿ ಎಂಯು ಜಿ ತೋ ಮಾತಾಡ ಜರಿ ಆಯ್ತು ಇಮ್ಮೀಡಿಯಟ್ ದಾ ಏನೋ ವಿಧಾನ ಎಂತ ಜೋ ಆಫ್ಟರ್ ಅಸೆಂಬ್ಲಿ ತರವತ್ತ ಕೂಡಿ ಮರಿ రిజాల్ ఎట్లా చేద్దామనే ఆలోచనలో నిజామాబాద్ మాస్టర్ అంత మాస్టర్ ప్లాన్ వస్తే దాన్ని బట్టి డెవలప్మెంట్ కొంచెం ఫాస్ట్గా అయిపోయింది ఇప్పుడు ఎక్కడికక్కడ స్థాయిని అయిపోయింది ఆగిపోయింది డెవలప్మెంట్ దాన్ని మేము కానీ ఎమ్మెల్యే కానీ వెరీ పర్టికులర్ ఉన్నా నిజామాబాద్ అభివృద్ధి దశలో పోవాలా ముందుకు పోవాలా ఇంకా చాలా డెవలప్మెంట్ చేసేది ఉంది నిజామాబాద్ అంత కలిసిమెసిగా మేము మంత్రుల దగ్గర కానీ ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ ఎక్కడ అవసరం ఉంటే పోయి वेटिंग से रिलेटेड जैसे कलेक्टर गारु ಕೂಡ वेरी एक्टिव ചെറുപ്പം ايه अपॉन വിഷം ఫోన్ లో చెప్పునా whatsapp ಅಲ್ಲಿ నాకు ఇక్కడ డిటైల్స్ పోస్ట్ ఇస్తున్నాను ఫస్ట్ చాల వచ్చేది రుగాలో 28 కోట్లు ఉంది మన అమృతలో నాకు దాదాపు 400 కోసరు ఉన్నాయి అలాగే నాకు ఈ dfds కి దాంతో अदर पर 13 కోటి వచ్చేది మన अकॉर्डिंग 20 కోసరు థర్టీ ఎయిట్ పేలర్స్ రిలీజ్ కూడా అయింది అమౌంట్ పై పైసలు అసలే అసలే అసలు నేను పైసలు రిలీజ్ అయిపోయినాయి మొన్నే అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు నిజామాబాద్కు స్పీడ్ దశలో తీసుకుపోవాలని ఇలా చాలా సక్సెస్ఫుల్గా ఈ రివ్యూ మీటింగ్ అకౌంట్ డెవలప్మెంట్లో జరిగింది మిగిలింది మా ఎమ్మెల్యే గారు మా కలెక్టర్ గారి కార్యాలయంలో వారి ఆధ్వర్యంలో పెద్దలు ప్రభుత్వ సలహాదారు శబ్బిరెడ్డి గారు మరియు నోడల్ చైర్మన్ కేశవ్ గారు అర్బన్కు సంబంధించిన మరియు జిల్లాకు సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్లు మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ గారు కమిషనర్ గారు ఆర్ఎంబి ఈఈ గారు ఏ గారు అదేవిధంగా పబ్లిక్ హెల్త్ వీళ్ళందరూ వాటర్ రిబ్యూజ్ చేయడం జరిగింది ముఖ్యంగా అమృత్ స్కూల్ కింద ఏదైతే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ యూజీబీ వర్క్ నడుస్తూ ఉందో ఏ స్టేజ్ వరకు అయింది దాన్ని విషయం మొత్తం కూడా చర్చించడం అర్బన్ నిజామాబాద్ టౌన్ డెవలప్మెంట్ విషయానికి వస్తే హండ్రెడ్ ఫీట్ రోడ్లో ఏదైతే ఒక విద్య అవసరం ఉంది ఆ రెండు చర్చించి ఈ థ్ఐటిసి వర్క్స్ ఎంతవరకు వచ్చినాయి ఏం వర్క్స్ నడుస్తా ఉన్నాయి ఏం ప్రిల్డింగ్ ఉన్నాయి ఏం పర్పోజ్ ఇవన్నీ కూడా చర్చించడం జరిగింది హండ్రెడ్ ఫీట్ రోడ్ దత్తాత్రేయ టెంపుల్ దగ్గర ఏదైతే